హలో అండి, welcome back to my channel. Hope all are fine. ఈరోజు పొద్దునే నిద్ర లేచేసరికి ఫోన్ రింగ్ అవుతోందండి. ఎవరని చూస్తే నా మెయిడ్. కుక్కు మెయిడ్ ఇద్దరు లీవ్ తీసుకున్నారండి. ఇక చూసుకోండి, పరుగు పరుగున కిందకొచ్చి ఇంకా పనులు మొదలు పెట్టేశానండి. బై the way, నేనైతే లీవ్ తీసుకున్నాను because ఇంట్లో చాలా పనులు పెట్టుకున్నామండి. ముగ్గులు చక్కగా కనపడటానికి పార్కింగ్ టైల్స్ని కొంచెం పాలిష్ చేయిస్తున్నాం. సో ఇంకా చూసుకోండి, పనులు స్టార్ట్ అయిపోయాయి. అన్నట్లు నేను ఈరోజు మొత్తము ఇల్లుని క్లీన్ చేయాలనుకున్నానండి. ముందుగా బెడ్ స్ప్రెడ్స్ అన్నీ మార్చేశాను. ఈ బెడ్ స్ప్రెడ్ని నేను బ్రాండ్ ఫ్యాక్టరీలో తీసుకున్నాను. చాలా స్మూత్గా కంఫర్ట్గా ఉంది. ప్యూర్ కాటన్ అనమాట. నాకు ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగా నచ్చేసింది. ముందు రోజే మా పెద్ద పాపతో సోఫా కుషన్ కవర్స్ అన్నీ కూడా చేంజ్ చేయించాను. కొత్తగా హోమ్ సెంటర్ నుంచి ఈ కుషన్స్ అండ్ కవర్స్ తీసుకున్నాను. చాలా బాగున్నాయి. నాకైతే భలే నచ్చింది. మా సోఫాకి బెస్ట్ అండ్ నైస్ కాంబినేషన్ అనుకున్నానండి. బాగుంది కదా, నాకైతే బాగా నచ్చింది. మీకు ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కాస్త షేర్ చేసేయండి మీ ఒపీనియన్ని. సో ఇలా అయితే హాల్నంతా సర్దేసి టీపాయ్ పైన ఒక ఫ్లవర్ వాస్ పెట్టేసి చక్కగా ఇల్లంతా బ్రూమ్ చేసేసానండి. మా ఇంటి గుమ్మం ఎదురుగా వినాయకుని బ్రాస్ ఐడల్ని కూడా శుభ్రంగా క్లీన్ చేసేసి అలంకరించుకున్నానండి. రెండు ఎలిఫెంట్స్ కూడా తల తల మెరిసిపోతున్నాయన్నమాట. ఎప్పుడు కూడా మెయిడ్స్ ఉన్నారు కదా, వాళ్ళకు మనం డబ్బులు ఇస్తున్నాం కదా అని చెప్పి మనం పని ఆపేసామంటే మాత్రం ఇల్లు కళ తప్పిపోతుంది. అది మాత్రం నిజం. వాళ్ళు రోజు వస్తున్నా మనకు హెల్ప్ చేస్తున్నా కూడా అప్పుడప్పుడు రెండు రోజులకు ఒకసారన్నా, అట్లీస్ట్ వీక్లీ వన్స్ అన్నా కూడా ఒక్కసారి మనం నీట్గా ఇల్లుని క్లీన్ చేసుకున్నామంటే ఆ కిక్కే వేరుగా ఉంటుందండి. నాకు కూడా అండి మెయిడ్స్ ఉన్నారు కదా అని కంప్లీట్గా వాళ్ళపైన అయితే నేను డిపెండ్ అవ్వను. వాళ్ళు చేసే పని వాళ్ళు చేసి వెళ్ళాక ఒకసారి మళ్ళీ నేను వీక్లీ వన్స్ ఇలా క్లీన్ చేసుకుంటాను. అప్పుడే నాకు ప్రశాంతంగా ఉంటుంది. ఇక మధ్యాహ్నం అయింది. లంచ్ ప్రిపేర్ చేశాక మా పెద్దమ్మాయిని కాలేజ్ నుంచి పికప్ చేసుకుందామని అలా వాళ్ళ కాలేజ్కి వెళ్ళానండి. She studying second year B Tech. So పాపను పికప్ చేసుకొని మళ్ళీ ఇంటికి వచ్చేస్తున్నాం. ఈరోజు ఆమెకి ఈవినింగ్ సెషన్ లేదనమాట. So I came to pick up her. పిల్లలు కాలేజ్కి స్కూల్స్కి అని వెళ్ళేటప్పుడు చాలా టైర్డ్ అయిపోతూ ఉంటారండి. That summer సీజన్స్లో డీహైడ్రేట్ అయిపోతూ ఉంటారు. అందుకని మనము ఎప్పుడూ ఫ్లూయిడ్స్ ఎక్కువగా ఇవ్వాలి. Butter milk, coconut water, water, liquids ఎక్కువ ఇస్తే వాళ్ళకి శక్తి పెరుగుతుంది. సో ఆఫ్టర్ లంచ్ కాసేపు కూర్చొని అందరూ కబుర్లు ఆడుకున్నాం. కొద్దిసేపు వెబ్ సిరీస్ చూసాము. అలాగే ఒక లిటిల్ నాప్ కూడా వేసి ఈవినింగ్ కొంచెం ఫ్రెష్ అప్ అయిపోయి నేను మా వారు అలా అలా ప్రకృతిని ఆస్వాదిస్తూ వాకింగ్కి అయితే వచ్చేసామండి. మా కమ్యూనిటీలో వెనకాల క్లబ్ హౌస్ ఉంటుంది, బ్యాడ్మింటన్ కోర్ట్ ఉంటుంది, స్విమ్మింగ్ పూల్ ఉంటుంది, వాకింగ్ ట్రాక్ ఉంటుంది.
చాలా చాలా బాగుంటుందండి. సో అక్కడికి వచ్చి వాక్ చేస్తూ కాసేపు ఇద్దరం టైం స్పెండ్ చేసాము. వాకింగ్ అంతా ముగిసిపోయాక అలా స్విమ్మింగ్ పూల్ దగ్గరకు వచ్చి కూర్చున్నామండి. లైఫ్ గురించి ఎన్ని చర్చించుకున్నామో, పిల్లల గురించి ఎన్ని మాట్లాడుకున్నామో, మా గురించి మేము ఎన్ని మాట్లాడుకున్నామో, పిల్లల ఫ్యూచర్ గురించి, మా ఫ్యూచర్ ప్లాన్స్ గురించి ఇద్దరం కూర్చొని డిస్కస్ చేసుకున్నామండి. నిజంగా ఎంత టైం దొరికింది తెలుసా? ఎప్పుడు పని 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 అని పరిగెడుతూ ఉంటాం అందరం కూడా. మేమే కాదు, ప్రతి ఇంట్లో కూడా తల్లిదండ్రులు కానీ పిల్లలు కానీ కలుసుకోవటం, కలిసి కూర్చొని మాట్లాడుకోవటం అనేది చాలా తక్కువైపోయిందండి. ఎవరి పనిలో వాళ్ళు బిజీగా ఉంటాం. To my knowledge, in my opinion, మనం టైం స్పెండ్ చేయాలన్నా, మన ఫ్యామిలీ ఒక చోట కూర్చొని ఎంజాయ్ చేయాలన్నా ఎక్కడో విదేశాలకు వెళ్ళాల్సిన అవసరం లేదు, క్యాండిల్ లైట్ డిన్నర్స్ చేసుకోవాల్సిన అవసరం లేదండి. చక్కగా మన ఇంట్లోనే మనమందరం కూర్చొని ఒక మంచి ఫుడ్ ఐటెం తయారు చేసుకొని మనకు నచ్చిన మూవీ చూస్తూ పిల్లల గురించి, మన గురించి, మన ఫ్యామిలీ గురించి మాట్లాడుకుంటూ మన ఫ్యూచర్ని ప్లాన్ చేసుకోవడం కూడా ఒక మంచి మెమరబుల్ మూమెంట్ అని చెప్తాను. నాకైతే అదే ఇష్టం అండి. డే టు డే లైఫ్లో సండేని కూడా నేను అంత బాగా ఎంజాయ్ చేయాలనుకుంటానండి, దట్టు ఫ్యామిలీతో. అండ్ మనకిష్టమైనట్టు మన ఫ్రెండ్స్తో ఆ రోజు కాసేపు మాట్లాడుకోవడం, నచ్చిన రిలేటివ్స్ని కలవడం, లేదా ఫోన్లో కాసేపు వాళ్ళతో చిట్ చాట్ చేయడం, ఇవన్నీ కూడా నాకు మోస్ట్ మెమరబుల్గా ఉంటాయి. ఇంకా బోర్ కొడితే నాకు ఇష్టమైన షాపింగ్కి వెళ్ళి నచ్చిన వస్తువులన్నీ కొనుక్కుంటాను. అంతేకాకుండా మంచి మూవీ వచ్చిందనుకోండి, ఫ్యామిలీ అంతా వెళ్ళి ఎంజాయ్ చేస్తాం. సో ఇలాంటి చిన్న థింగ్సే ఎంత క్యూట్గా ఉంటాయో ఆలోచించండి. సో ఫ్రెండ్స్, మీరు ఎలా ఎంజాయ్ చేస్తారో, మీరు ఎలా మీ ఫ్యామిలీతో టైం స్పెండ్ చేస్తారో మీకు షేర్ చేయాలని ఉంటే కామెంట్ సెక్షన్లో నాతో షేర్ చేసుకోండి, నేను చదివి సంతోషపడతాను. ఆ తర్వాత వాకింగ్ నుంచి ఇంటికి వచ్చేసామండి. పిల్లలేమో ఆకలి మీద ఉన్నారు, మంచి స్నాక్ కావాలన్నారు. నేను ఫ్రోజన్ పొటాటో షార్ట్స్ తెచ్చిపెట్టాను అనమాట సూపర్ బజార్ నుంచి. అవి కాస్త డీప్ ఫ్రై చేసి ఇచ్చేసాను. మేము కూడా హాట్ హాట్ టీ పెట్టుకున్నాము. చక్కగా నేను, మా వారు, పిల్లలు ఆ స్నాక్ తింటూ టీని ఎంజాయ్ చేసామన్నమాట. ఇక స్వామికి ఈవినింగ్ పూజ చేసుకున్నాక డిన్నర్ టైం వచ్చేసింది. అందరూ చపాతీ తిందాం అనుకున్నాం. మధ్యాహ్నం పప్పు కూడా అలానే ఉంది. సో that chapati, పప్పు అండ్ ఆమ్లెట్ వేసుకొని తినాలని ఫిక్స్ అయిపోయామన్నమాట. మీ దగ్గర సూపర్ బజార్స్లో ఈ Sumeru company garlic potato shorts గన ఉంటే తీసుకోండి తప్పకుండా. భలే క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. కాకపోతే ఆయిల్ డీప్ ఫ్రై అనమాట. కొన్నిసార్లు తప్పదు, క్యాలరీ కాన్షియస్ ఉండేవాళ్ళైతే తినద్దండి. నేనైతే అప్పుడప్పుడు ఇలాంటి ఫుడ్ మా పిల్లలకు కూడా పెడతాను.
ఈవినింగు మా అమ్మాయి మా వారు బయట వెళ్ళారండి. బజార్ నుంచి ఈ రంజాన్ ఈవ్లో నాకు ఇష్టమైన haleem తెచ్చిచ్చారు. It was so yum. Ramzan season అంటేనే నాకు భలే ఇష్టం, ఎందుకంటే haleem దొరుకుతుంది కాబట్టి. ఇక మా చిన్నమ్మాయి she very fond of baking cakes. ఎక్సలెంట్గా చాక్లెట్ కేక్ బేక్ చేసింది. చాలా స్మూత్గా ఫ్లఫీగా వచ్చింది కేక్. సో భలే టేస్టీగా ఉండింది. ఆ డిజర్ట్ కూడా ఈరోజు నైట్ ఎంజాయ్ చేయబోతున్నాను నేను. తనేమో తిని నాకు ఒకటి రుచి చూపించిందండి. It was so tasty. So మొత్తానికి పని వాళ్ళు ఈరోజు హ్యాండ్ ఇచ్చేయడంతో వర్క్ లోడ్ అయితే విపరీతంగా పెరిగిపోయిందండి. ఇంటి పని వంట పని చేసుకొని బాగా టైర్డ్ అయిపోయాను. అందుకని మా పిల్లలు చాలా బాధపడిపోయారు. చాలా రోజుల తర్వాత బాగా టైర్డ్ అయిపోయావమ్మా, నేను నీకు మంచి ఫేషియల్ చేస్తాను, రిలాక్సింగ్గా ఉంటుందని చెప్పి వెరీ సూదింగ్ మసాజ్ చేసిందండి. ఆ జెంటిల్ మసాజెస్తో నిజంగానే నాకు భలే రిలాక్సింగ్గా అనిపించింది. సో ఫ్రెండ్స్, ఎంత పనున్నా at the end of the day self కేర్ని మాత్రం మర్చిపోకండి. Okay friends, bye bye, take care, thanks for watching my video.